Megastar Chiranjeevi 150వ సినిమా స్టార్ట్ అయిపోయింది. జైలు సెట్ లో శరవేగంగా సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది. మరి జైల్లో ఉండే హీరో అంటే ఖైదీగానే ఉండాలి కదా. Chiranjeevi కి ఖైదీ అన్న వర్డింగ్ కి చాలానే రిలేషన్ ఉంది. అసలు Chiru కు స్టార్ ఇమేజ్ తెచ్చిన సినిమానే ఖైదీ. ఆ తర్వాత ఖైదీ 786 సృష్టించిన సంచలనాల సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు Chiranjeevi ఏదైనా సినిమాలో ఖైదీగా కనిపించాల్సి వస్తే 786 నెంబర్నే వేసేవారు. ఇప్పుడు కత్తిలాంటోడులో కూడా Chiranjeevi జైలు నుంచి ఓ ఊరికి వెళ్లే పాత్ర ఉంటుంది. మరి ఇక్కడ Chiru కు ఇచ్చిన ఖైదీ నెంబర్ ఆసక్తికరంగా మారింది. 150వ సినిమా అనేందుకు గుర్తుగా ఖైదీ నెంబర్ 150ని సెట్ చేయడం ఆసక్తిగా ఉంది. ఇప్పటికే Chiru ఖైదీ గెటప్ లో కనిపించే ఫోటోలు కొన్ని ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్నాయి. వీలైనంత వరకు Chiru సినిమాలకి సంబంధించిన అప్డేట్స్ ను వాళ్లే పోస్ట్ చేస్తుండగా Chiru 150వ సినిమాకి సంబంధించిన ప్రతి న్యూస్ హాట్ టాపిక్ కాబట్టి ఫ్యాన్స్ మరింత ఉత్సాహంగా ఉన్నారు. కోలీవుడ్ కత్తికి రీమేక్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి కత్తిలాంటోడు టైటిల్ ను అనుకుంటున్నారు. కానీ మరికొన్ని పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది.
సినిమాలో విషయం ఉండాలే గాని అది స్ట్రైటా అనువాదమా అనే ఆలోచన లేకుండా తెలుగు ప్రేక్షకులు విజయాన్ని కట్టబెడతారనే బిచ్చగాడు మరోమారు నిరూపించింది. తమిళంలో పిచైకారన్ పేరుతో విడుదలైన ఈ సినిమా బిచ్చగాడు పేరుతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. విజయ్ ఆంటోనీ నటించిన ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో భారీ వసూళ్లను రాబట్టింది. ఆంధ్ర సీడెడ్, నైజాం ఏరియాలలో కలుపుకుని ఈ సినిమా ఇంతవరకు 18 కోట్ల పైగా వసూలు చేసింది.